పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. త్రికాల జపము. ఏలినవారి సన్మస్కుడు మరియమ్మతో మంగళవార్త చెప్పెను. ఆయమ్మ పవిత్రాత్మ వలన గర్భము ధరించెను. దేవరవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారుగని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములుడు మా కొరకు ఇప్పుడేను మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. ఇదిగో ఏలిన వారి దాసురాలను, నీ మాట చొప్పున నాకు అగునుగాక. దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారుగని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడేను మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పుత్రుడైన సర్వేశ్వరుడు మనుష్యావతారమెత్తెను మరియు మనతో కూడా వాసమయ్యుండెను. దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారుగని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడేను మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. యేసుక్రీస్తు నాథుడి దివ్య వాగ్దానకు మేము పాత్రమునట్లు సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి. ప్రార్థించదము. సర్వేశ్వర స్వామి, సన్మాస్కుడు చెప్పినందువలన మీ పుత్రుడైన యేసుక్రీస్తుని మనుష్యావతారము తెలుసుకుంటిమి. అతని పాటుల వలనను స్లీవ వలనను ఉత్థానమిక మహిమను మేము పొందినట్టుగా మాకు మీ వరప్రసాదమును దయచేసి అవతరింపవలెనని దేవరు వారిని వేడుకొనుచున్నాము. యేసుక్రీస్తు నాథుడి.